ఈరోజు రాష్ట్రంలో రావణకాండ ప్రజల్ని పట్టి పీడించి ప్రజల యొక్క విఘాతానికి పాల్పడుతుంది. పచ్చని పైర్లు ఇంకొక వారం పది రోజుల్లో రైతు నోటికి వచ్చేటువంటి పైర్లు సైతం లెక్క చేయకుండా కాంట్రాక్టర్ల మనుగడ కోసం, కాంట్రాక్టర్లకు ఆదాయం పెంచడం కోసం, రాజకీయ నాయకులు, తెలుగుదేశం నాయకుల యొక్క ప్రసన్నం చేసుకోవడం కోసం రైతు కాళ్ళ నోటి దగ్గరకు వచ్చినటువంటి పైరును కూడా ధ్వంసం చేసి రోడ్లు వేసేటువంటి పరిస్థితి. సాక్షాత్తు సూళ్లూరుపేట ఆర్డీఓ, ఒక ఆర్డీఓ స్థాయి అధికారి రైతు లబోదిబోని కొట్టుకుంటున్నా తిని అన్నానికి కావాల్సినటువంటి అవసరాన్ని కూడా దీంట్లోంచి తీర్చుకోవాలా అనేటువంటి ఆర్తనాదాలు చేస్తున్నా కానీ పట్టించుకోకుండా అధికారి అంత అత్యు- అత్యుత్సాహం ప్రదర్శిస్తా ఉందంటే నాకు తెలిసి నా అనుభవం ప్రకారం రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, ఆ కాంట్రాక్టర్ దగ్గర నుంచి వచ్చేటువంటి ముడుపుల వల్లనే అయి ఉండాలా, లేకుంటే ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ప్రసన్నం చేసుకోవడానికైనా ఉండాలి. కలెక్టర్ గారు స్పందించి రైతుకు జరిగిన అన్యాయానికి, రైతుకు జరిగిన అవమానానికి అన్ని లెక్కగట్టి రైతుకి ఖచ్చితంగా ఒక పది లక్షల రూపాయల వరకు కాంపెన్సేషన్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నా.